యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుంచి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవయో వచనం వరకు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ శిష్యులందరితో ఒక దోణి ఎక్కి అద్దరికి వెళ్దాము అని చెబుతా వచ్చారు. వీళ్ళు ఇస్రాయేల్ వైపు ఉంటా ఉంటున్నారు. ఈ గెన్నేసరెతు సరసన్న, తిబెరియ సముద్రం అన్నా, గలిలయ సముద్రం అన్నా ఒకటే. మెట్టికి దీనికి వీళ్ళు ఒకవైపు ఇస్రాయేల్ వైపు ఉంటున్నారు. ప్రభు అంటున్నాడు, మనం అవతల వైపు వెళ్దాం. అవతల వైపు అన్యులు, గెనెసరెస్ ఆ ప్రాంతం. సో ప్రభు అటువైపు వెళ్దాము అని అన్నప్పుడు వీళ్ళు బయలుదేరుతా వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఈ మార్కు సువార్తలో రాయబడుతున్న మాట ముప్పై ఆరో వచనంలో వాళ్ళు వదిలిన తర్వాత వాళ్ళతో పాటు వేరే దోణులు కూడా ఉంటా వచ్చాయి. అంటే వేరే దోణులు కూడా ఉంటా వచ్చాయి అంటే దీని ప్రత్యేకత ఏమి లేదు. కానీ ఇదే మాట వేరే సువార్తల్లో మనం చూసినట్లయితే ఈ వేరే దోణులు కూడా ఉన్నాయి అనే మాట మనకి కనపడదు. అయితే ఇక్కడ వేరే దోణులు ఉన్నాయి అని అంటే ఇది కళ్ళారా ఆ ఓడలో కూర్చొని చూస్తున్న వ్యక్తి చెబితేనే తెలుస్తుంది. కనుకనే ఈ మార్కు సువార్త చెప్పింది పేతురుగా చాలా మంది అభిప్రాయం. ఎందుకంటే మార్కు గ్రీకు రాసేవాడు కనుక పేతురు మార్కుతో ఈ సువార్తని రాయిస్తా వచ్చాడు. ఇది పేతురు రాయించిన సువార్త, లేక ఇది పేతురు చెప్పిన సువార్తగా మనం చూడొచ్చు. మెట్టుకి యేసుక్రీస్తు ప్రభువారు దినమంతా పరిచర్య చేసి అలిసిపోయారు కాబట్టి, అంటే యేసు ప్రభువారు తన శక్తి అంతటితో సేవ చేశాడు, తన బలమంతటితో సేవ చేశాడు కాబట్టి ఇంకా ఆయన ఓడలో వెనక భాగానికి వెళ్ళి చుక్కాని ఉండే భాగం, స్టర్న్ ఉండే భాగం, అక్కడ కూర్చుంటారు. అక్కడ కూర్చొని చుక్కాని తిప్పుతారు. కనుక ఆ వెనక వైపున వెళ్ళి అక్కడ కూర్చోడానికి కుషన్ ఉంటుంది కనుక అక్కడికి వెళ్ళి ఆయన పడుకుంటా వచ్చారు. ఇది సహజం. ఎవరన్నా పడుకోవాలి అన్నప్పుడు ఎక్కడ దిండు ఉంటే అక్కడికి వెళ్ళి పడుకుంటారు. దిండు ఉండేది వెనక వైపే ఓడలో కూర్చోడానికి కాబట్టి అక్కడికి వెళ్ళి ఆయన నిద్రిస్తా వచ్చారు. ఆయన పడుకుంటా వచ్చినప్పుడు ఒక తుఫాను రేగుతా వచ్చింది, గాలి రేగుతా వచ్చింది, నీళ్లు ఓడని దాదాపుగా పూర్తిగా నింపేస్తా వచ్చాయి. ఇక ఈ శిష్యులందరూ చాలా ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు, నీళ్లు తీసుకొని బయట వేస్తూ ఉంటున్నారు, వాళ్ళు వచ్చిన నీళ్ళన్నీ తోడి బయటకేస్తా ఉంటున్నారు, చాలా ప్రయత్నం చేస్తున్నారు. యేసుప్రభువారు చక్కగా నిద్రపోతా ఉంటున్నారు. యేసుప్రభువారు నిద్రపోతా ఉంటున్నప్పుడు అప్పుడు శిష్యులు వేసిన కేక, బోధకుడా నీకు చింతలేదా, మేము చచ్చిపోతాము అని అంటా ఉంటున్నారు. మీకు చింతలేదా, మేము చచ్చిపోతాము అని అంటున్నప్పుడు వాళ్ళు సహజంగా యేసుప్రభు నుంచి ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి? ఎందుకు యేసుప్రభు అని పిలుస్తున్నారంటే గాలి నాపమనో లేక నీళ్ళ నాపమనో కాదు. ఒకవేళ గాలిని నీళ్ళని ఆపగలడు అని వాళ్ళకి తెలుసుంటే తుఫాను ఆరంభంలోనే యేసుప్రభుని లేపి ఇదిగో గాలి నాపు నీళ్ళ నాపు అని అనేవాళ్ళు. వాళ్ళు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి యేసుప్రభుని ఎందుకు లేపారు అని అంటే వీళ్ళు పన్నెండు మంది ట్రై చేస్తూ ఉంటున్నారు నీళ్లు బయటేయడానికి, కానీ ఇంకా వేగంగా నీళ్లు లోపలికి వస్తాయి కాబట్టి యేసుప్రభుని లేపితే యేసుప్రభు కూడా వాళ్ళతో పాటు కలిసి నీళ్లు బయటకు తోడతాడు అని చెప్పి ఆ అభిప్రాయంతోనే యేసుప్రభుని లేపుతా ఉంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు లేచి ఆయన వారితో మాట్లాడట్లేదు, ఆయన ఏదో నీళ్లు బయటికి వేయట్లేదు, కానీ గాలితో మాట్లాడుతూ వచ్చాడు. నీళ్లతో ఆ పరిస్థితిని నోటి మాటతో సద్దనిచి వేస్తా వచ్చాడు. ఎప్పుడైతే ఆయన గాలితో మాట్లాడుతూ వచ్చాడో గాలి నిమ్మలమైపోతా వచ్చింది. గాలి ఎప్పుడైతే నిమ్మలమైపోతా వచ్చింది, ఈ ప్రజలు ఆ గాలి, ఆ తుఫాను, ఆ నీళ్లు ఓడ నింపినప్పుడు వీళ్ళు చాలా భయపడిపోతా వచ్చారు. ఈ శిష్యులు భయంతో వణికిపోతా వచ్చారు. కానీ యేసు ప్రభు వారు గాలితో మాట్లాడినప్పుడు ఈ శిష్యులు అక్కడ ఇంగ్లీష్లో పైన they were filled with fear, ఇక్కడ కింద they were overwhelmed with fear. ఇక భయాక్రాంతులైపోతా వచ్చారంట. ఎందుకంటే ఏ మనిషి అయినా గాలి వీళ్ళను భయపించిన దానికంటే యేసు అధికారానికి వీళ్ళు ఎక్కువ భయపడ్డారు. అది ఈ చివరి వచనంలో నలభై ఒకటో వచనంలో మనం చూడొచ్చు. వాళ్ళు అడుగుతున్న ప్రశ్న, ఎవరైనా గాలి కూడా ఈయనకు లోబడుతుంది, ఎవరైనా తుఫాను కూడా ఆగిపోతా ఉంది. కనుక ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు దేవుడు అనే విషయాన్ని చక్కగా ఈ సువార్త చూపిస్తా ఉంది. మార్కు సువార్త నాలుగు సువార్తల్లో కూడా రాయబడిన మొదటి సువార్త. చాలా మంది అభ్యంతరం ఏంటంటే యేసు దేవుడు అని మార్కు సువార్తలు ఎక్కడా కనపడదు. కానీ రెండవ అధ్యాయం నుంచి మొదలుపెట్టాడు. రెండవ అధ్యాయంలో పాపములు క్షమించాడు, రెండవ అధ్యాయంలో సూచక్రియలు చేశాడు, ఇక్కడ తుఫాను నాపుతా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న ఉంటున్న అద్భుతాలన్నిటి బట్టి యేసే దేవుడు అనే మెట్టు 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 పెంచుకుంటూ దీన్ని తారాస్థాయికి ఆయన మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం అరవై రెండవ వచనంలో లేఖనాల భాషలో నేను మేఘారూఢుడై వస్తాను అనే విషయాన్ని చెబుతా వచ్చాడు. అంటే నేనే దేవుణ్ణి. ఆ విషయము ఇశ్రాయేలు లేఖనాలు తెలిసిన అందరికీ అర్థమవుతా వచ్చింది, ఆయన నేను దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడని. కనుక శిష్యులందరూ ఆ ప్రాంతంలో ఆశ్చర్యపోతా వచ్చారు, భయంతో నింపబడుతూ, ఈయన ఎవరు అసలా, ఈయన ఎవరు అసలా, గాలిని గర్దిస్తున్నాడు, నీళ్ళని గర్దిస్తా ఉంటున్నాడు. కనుక ఒకదాని తర్వాత ఒకటి పాపం క్షమించబడ్డం, సూచక్రియలు, గాలి, ఆ నీళ్లు, ఇలా ఒక్కొక్క దాన్ని ఆయన జయిస్తూ వెళ్ళడం చూస్తా రావచ్చు. ఎప్పుడైతే ఐదో అధ్యాయానికి వస్తామో వీళ్ళు ఇద్దరికి ఆ చేరుకుంటా వచ్చారు. గెరాసిన్ దేశం, అన్యుల దేశంలోనికి వీళ్ళు చేరుకుంటా వచ్చారు. ఆ ప్రాంతంలో చేరుకోగానే ఒక దయ్యం పెట్టిన వ్యక్తి వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చాడు అని బైబిల్ చెప్తా ఉంది. ఈ అపవిత్రాత్మ పట్టిన ఈ వ్యక్తి యేసు దగ్గరకు వచ్చి ఆయనని కలుస్తా వచ్చాడు. ఈ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటి అని అంటే, ఈయన సమాధుల్లో ఉండాడు. సమాధులు అంటే ఆ గెరాసిన్ ప్రాంతంలో ఆ ఈ సాఫ్ట్ రాక్స్ ఉంటాయి, కొండలు ఉంటాయి. కాబట్టి ఆ కొండ మధ్యలో సందులు ఉంటాయి, దాంట్లో వీళ్ళు సమాధులు చేసేవారు. కాబట్టి ఈయన ఆ కొండల ప్రాంతంలో తిరిగేవాడు, ఆ సమాధుల దగ్గర ఉండేవాడు. ఈయన రాళ్ళు తీసుకొని ఒళ్ళంతా కోసుకునేవాడు. ఈయన గట్టి గట్టిగా అరిసేవాడు. ప్రజలు ఈయనను బంధించడానికి చేతులు కాళ్ళు సంకెళ్ళు వేస్తా వచ్చారు. కానీ ఈయనను ఎవ్వరూ బంధించలేకపోతా వచ్చారు. మానవాతీతమైన శక్తితో, దయ్యపు శక్తితో ఈ వ్యక్తి నింపబడతా ఉంటున్నాడు. భయంకరంగా దయ్యపు శక్తితో ఈ వ్యక్తి నింపబడతా వచ్చాడు. కాబట్టి ఈ వ్యక్తిని ఎవ్వరూ అణచలేకపోతా వచ్చారు. రాత్రి బవళ్ళు ఈయన పని ఏంటంటే ఆ కొండల్లో పరిగెత్తడం, తనను తాను కోసుకోవడం, గట్టి గట్టిగా కేకలేయడం. ఇక ప్రజలు ఈయనకి చాలా భయపడతా ఉంటున్నారు. కానీ యేసుని చూడంగానే ఈ వ్యక్తి పరిగెత్తుకుంటా వచ్చి ఆయన ముందు సాగిలపడి చెప్తా ఉంటున్నాడు, నువ్వు యేసు అని నాకు తెలుసు. నిజంగా ఎంత పెద్ద మాట ఇది. ఆయన పేరు ఎలా తెలుసు? ఈ దురాత్మలకి ఆయన ఎవరో తెలుసు. యేసుని మాకు తెలుసు, మమ్మల్ని వదిలేయి, ఒంటరిగా వదిలేయి, నువ్వు దేవుని కుమారుడివి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని మాకు తెలుసు, మమ్మల్ని వదిలేయి అని చెప్పి వాళ్ళు బ్రతిమాలుకుంటా వచ్చి, ఈ దయ్యాలు బ్రతిమాలుకుంటున్నాయి. ఈ దయ్యాలకి యేసు ప్రభు పేరు తెలుసు, ఈ దయ్యాలకి యేసు ప్రభు శక్తి తెలుసు, ఈ దయ్యాలకి యేసు ప్రభు ఎవరో తెలుసు. నిజంగా అంటే ఒక మాటలో ఈ దయ్యాలు చాలా సులువుగా చెప్తా ఉంటున్నమాట, ఈయన దేవుడు, he is God, he is God, son of the most high, దేవుని కుమారుడు అని రాస్తా వచ్చారు. అంటే దేవుని కుమారుడు అని అంటే అది ఆయన వ్యక్తిత్వం యొక్క పేరు, అంతేకాని దేవుడి కంటే ఆయన ఏం తక్కువ కాదు. ఉదాహరణకి ఒక మనిషి, మనిషి యొక్క కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు ఈ మనిషి యొక్క కుమారుడు ఎక్కువ మనిషా, తండ్రి ఎక్కువ మనిషా అంటే మానవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఇద్దరూ సమానమైన మానవత్వం కలిగిన వాళ్ళే. తండ్రి వయసులో పెద్దోడో లేకపోతే తండ్రి నియమాలలో పెద్దోడై ఉండొచ్చు, కానీ మానవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఇద్దరు సమానమే. అట్లానే దైవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభు వారు ఇద్దరు కూడా సమానులే దైవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి. కానీ వాళ్ళ యొక్క పనుల దగ్గరకు వచ్చేటప్పటికి, వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్, వాళ్ళ నిర్వహించే విధానాల దగ్గరకు వచ్చేటప్పటికి తండ్రి పెద్దవాడు, ఆ తర్వాత యేసు ప్రభు వారు తండ్రికి లోబడేవాడు. కనుక యేసు ప్రభు తక్కువని ఏమనుకోకూడదు. దైవత్వం దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళల్లో ఏ పొరపాట్లు లేవు. అయితే వీళ్ళు తీసుకుంటున్న బాధ్యతల్లో ఒకళ్ళు ఒకళ్ళు ఒక్కొక్క బాధ్యతని వాళ్ళు పంచుకుంటా వచ్చారు. కనుక దయ్యం పట్టిన వాడు యేసు ప్రభుని తెలుసుకొని వెంటనే కేకలేస్తున్నాడు. అప్పుడు నన్ను దయచేసి ఈ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టొద్దు అని బ్రతిమాలుతా ఉంటున్నాడు. ఎవ్వరూ ఆపలేకపోతే సంకెళ్ళు వేసిన ఆగని వ్యక్తి యేసు దగ్గరకు వచ్చి బ్రతిమాలుకుంటున్నాడు. అప్పటి వరకు ఎవరు ఆపినా ఆగని వ్యక్తి యేసు దగ్గరకు వచ్చి బ్రతిమాలుతున్నాడు. ఎందుకంటే ఆయన శక్తిని ఈయన విరోధించలేడు అని అర్థమవుతా వచ్చింది. అప్పుడు యేసుప్రభు వారు నీ పేరేంటి అని అడిగినప్పుడు నేను సేన అని చెప్తా వచ్చాడు. లీజియన్ అనే మాట, సేన అనే మాటకి రోమ భాషలో చెప్పాలంటే ఆరు వేల మంది మెట్టుకి ఈ యొక్క పేరు చెప్పినప్పుడు బ్రతిమాలుకుంటున్నారు, మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టొద్దు.
ఇదిగో పందులు ఉన్నాయి దాంట్లోకి ఎలగొట్టంటే యేసు ప్రభు వారు సరే అనుమతి ఇచ్చారు. అవన్నీ పందుల్లోకి వెళ్ళిపోయి ఇంచుమించు రెండు వేల పందులు ఆ కొండ మీద నుంచి దూకి నీళ్ళల్లో పడి చనిపోతా వచ్చాయి. నిజంగా అంటే ఇది దేవుని అధికారాన్ని చూపిస్తా ఉంది. దేవుడు ఒక మనిషికి ఎంత విలువిస్తాడో చూపిస్తా ఉన్నాడు. వెంటనే వీళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి యజమానులకి మాటలు చెప్పేటప్పుడు వాళ్ళు వచ్చారు, ఆశ్చర్యపోయారు, భయపడ్డారు ఈ వ్యక్తిని చూచి. ఈ వ్యక్తి నిమ్మలమైన మనసుతో కూర్చొని ఉన్నాడు, మంచి బట్టలు వేసుకున్నాడు. ప్రభు ఉట్టి ఆత్మీయక్కర్లు తీర్చలేదు, భౌతిక అక్కర్లు కూడా తీరుస్తూ వచ్చాడు. తనకి బట్టలు ఇస్తా వచ్చాడు. చూసి భయపడిపోయారు. ఈ భయంలో వాళ్ళు ప్రభుని ఆరాధించాల్సిందే, ప్రభుని ఉండమని అనాల్సిందే. ఆ భయంలో వాళ్ళు ఏమన్నారంటే, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయా, దయచేసి ఈ ఆర్థిక పరిస్థితులన్నీ పక్కన పెట్టు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు వచ్చినందుకు మాకు చాలా నష్టం వచ్చింది. మెట్టుకి వాళ్ళు పందుల నష్టాన్ని చూస్తున్నారు కానీ వాళ్ళు ప్రభుని పోగొట్టుకుంటున్నారు అనే సంగతి వాళ్ళకి అర్థం కాలేదు. చివరి భాగంలో ఇంకా ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఈ దయ్యం పట్టిన వాడు కూడా బ్రతిమాలుతున్నాడు, యేసయ్య నేను నీతో పాటు వచ్చేస్తా, నీతో పాటు వస్తా. ప్రభు అన్నాడు, లేదు నువ్వు రాకూడదు, ఎందుకంటే నేను మళ్ళీ ఇక్కడికి రాలేను, నిన్ను ఇక్కడ వదిలిపెట్టిపోతున్నాను ఒక రాయబారిగా, నీ సొంత ఇంటికి వెళ్ళు, దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యాలు చేశాడు చూపించు, చెప్పు అని అన్నప్పుడు ఇంటికెళ్ళి ఉంటాడు, వీధి వాడకెళ్ళి ఉంటాడు, ఊరంతా తిరిగి ఉంటాడు, పది పట్టణాలు దెక్కపోలి అంతా తిరిగి యేసు ప్రభు తనకి ఏం చేశాడో చెప్తా వెళ్ళిపోతా వచ్చాడు. కనుక పని పెద్దది అవనవసరం లేదు, పని నమ్మకమైంది. ప్రభు మనకి చెప్పిన పని చేసుకుంటే చాలు అనే విషయాన్ని మనం నేర్చుకోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నిజంగా నువ్వు చెప్పిన పని మాకు సరిపోతుంది కనుక నీ మీద ఆనుకుని కృపను అనుగ్రహిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.